అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని అంటారు. సకల శుభాలే కాకుండా స్త్రీలు దీర్ఘకాలంగా సుమంగళిగా ఉండేటందుకు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవన్నీ కూడా ఈ సంపద కిందకే వస్తాయి. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంటుంది. అందుకే నేను ఈసారి వరలక్ష్మి వ్రతంకి మా ఊరికి వెళ్ళాను. అక్కడ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మి వ్రతాన్ని చేద్దామని చెప్పి అమ్మవారిని ఇలా అలంకరించాను. ముందుగా వరలక్ష్మి వ్రత పూజ సామాగ్రి రెడీ చేసుకున్నాను. పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాల, తమలపాకులు, ఇంకా వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, ఇంకా జాకెట్, మామిడాకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో లేదనుకుంటే కలసం పెడతాం కదా అది, కొబ్బరికాయలు, తెల్ల దారం అంటే వాటిని నోము దారాల్లాగా రెడీ చేస్తామన్నమాట. పసుపు పూసిన తర్వాత దానికి ఒక పువ్వును కట్టి మనము తోరణంలాగా రెడీ చేస్తామన్నమాట. ఇలా నైవేద్యాలు కూడా రెడీ చేసుకున్నాను. 7 రకాల నైవేద్యాలు పెట్టాను. మనం కావాలనుకుంటే 3, 5, 9 అలా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకొని ఇంకా కొబ్బరికాయలు కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో చేస్తారు. ఇంకా ఎక్కువగా ఏంటి అని అంటే శ్రావణ పూర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజు చేస్తారు. నేను వరలక్ష్మి వ్రతం రోజే చేశాను, కానీ ఈరోజు నేను మీకు ఇలా వీడియోలో పెడుతూ ఉన్నాను. కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. ఊరికెళ్ళి ఇంకా కొన్ని పనులన్నీ ఉన్నాయి. అవన్నీ చక్కదిద్దుకున్న తర్వాత ఇప్పుడు వచ్చామన్నమాట ఇక్కడికి. బెంగళూరుకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎడిట్ చేసి పెడుతూ ఉన్నాను. ఇలా దీపపు కుందులు, ఇంకా తోరణాలు, కొబ్బరికాయలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పూజ ఎలా స్టార్ట్ చేశానో చూద్దాము. ఇంట్లో ఉండే పూజా మందిరంలో కానివ్వండి, లేదనుకుంటే అందరూ వీలుగా ఉండేలాగా ఇలా హాల్లో ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ పిండి ముగ్గు వేసిన తర్వాత బియ్యము పోయాలన్నమాట. బియ్యం పోసిన తర్వాత దానిపైన మనము ఒక పీటను వేసి ఆ పీట పైన ఇలా అమ్మవారిని అలంకరించి పెట్టాలన్నమాట. మనం ఇలా చేసుకున్నప్పుడు ముందుగానే అందులో కలసము నీరును పోసి, ఇంకా కలసం లోపల సుగంధ ద్రవ్యాలు, మనకు కావాల్సిన యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా లోపల వేసిన తర్వాత ఇందులోకి నీరును పోయాలి. సో ఆ నీరును పోసిన తర్వాత మామిడాకులు పెట్టి, కొబ్బరికాయ పెట్టి, దానికి రవిక గుడ్డను కట్టిన తర్వాత అమ్మవారి రూపును ఆ కట్టినటువంటి ఆ కలశంకి వేసామన్నమాట. ఇంకా మనం ముందుగా గణపతిని పూజ చేసుకోవాలన్నమాట. సో గణపతి పూజ చేసేటప్పుడు మనము పసుపు ముద్దని రెడీ చేసుకుని దానికే మనము గణపతిని ఆహ్వానం చేసినలాగా గణపతి స్తోత్రాలు చెప్పుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి. ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ మనము గణపతిని పూజిస్తాం కదా. సో అలాగే నేను స్టార్ట్ చేశాను అనమాట.
వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గణనాయకాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం సింహాయ నమః, ఓం స్కందపూజ్యధానాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
అలా మనము మహాగణపతికి నైవేద్యం ఇంకా పళ్ళు ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత ఒకసారి హారతినిచ్చి ఇంకా అగరబత్తులు అవన్నీ కూడా వెలిగించి ధూపం అంతా కూడా గణపతికి మనము సమర్పించాలన్నమాట. సో తర్వాత మనము గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నివేదన చేస్తూ ఉండాలన్నమాట. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా చేసిన తర్వాత మనము గాయత్రి మంత్రం తర్వాత తోరణాలు కట్టాలన్నమాట. ఈ తోరణాలన్నీ కూడా ఉన్నటువంటి ముత్తైదులకి ఒకరికొకరు ఇలా కట్టుకోవాలి. మొదట మహాగణపతికి పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలన్నమాట. సో అలాగ మనము కలిస పూజ అన్నీ కూడా స్టార్ట్ చేసి ఈ తోరణాలు కట్టడంతో మనము స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు పూజలో మనం మొదటగా చేయాల్సింది కలశ పూజ అన్నమాట. అక్షతలతోటి కలశానికి పూజ చేయాల్సి ఉంటుంది.
ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి స్త్రీని ఇలా అడిగింది.
ఇప్పుడు వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి కూడా చదవాల్సి ఉంటుంది.
స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది సంతానం, ఐశ్వర్యంతో వ్రతాన్ని పూజించండి.
ఇలా అష్టోత్తరం అయిన తర్వాత మనము వరలక్ష్మి కథను వినాలి.
అలా తరించేలా శివుడు చెప్పిన వ్రతం.
అక్షంతలు శిరస్సుపై చల్లుకోవాలి. ఇంకా ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వాలి. మొదటగా మనము స్టోరీని మనకి తెలిసిందే కదా, చారులత కలలో వరలక్ష్మీదేవి కనిపించి తనకు ఇలా వరలక్ష్మి వ్రతాన్ని చేసినట్లయితే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమకు ముందుగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని శుక్రవారం రోజున జరిపిన వాళ్ళకి సిరి సంపదలు అష్టైశ్వర్యాలను ఇస్తాను అని చెప్తుందన్నమాట.
అటువంటి వ్రతం ఏదో సెలవీయండి.
సో అదేవిధంగా ఆ చారులత తనొకటే చేసుకోకుండా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చెప్పి చేయించడం వల్ల వాళ్ళకి ధన కనకాది వస్తు వాహనాలన్నీ కూడా లభిస్తాయన్నమాట. ఇలాగా ఈ స్టోరీని వరలక్ష్మి వ్రత కథను కూడా చదువుకోవాలి. ఇలా వరలక్ష్మి కథ పూర్తయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత మనము ఈ పూజనంతా కూడా పూర్తిగా వినిన తర్వాత ఇలా అక్షింతలు మీద చల్లుకున్న తర్వాత మనము ప్రదక్షిణలు చేయాలన్నమాట. వరలక్ష్మి వ్రతంలో కూడా ఇలాగా పూజ చేసి వాళ్ళు ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణలు ముగించుకునేసరికి వాళ్ళకి కాళ్ళకి గజ్జెలు, చేతులకు కంకణాలు, ఇంకా వాళ్ళకి ఇల్లంతా కూడా ధన కనకాలతో వర్ధిల్లుతాయి అని చెప్పి చెప్పారు కదా. సో అలాగా ఈ పూజను చేసుకున్న తర్వాత ప్రదక్షిణలు చేసిన తర్వాత పెట్టినటువంటి నైవేద్యాన్ని అందరికీ కూడా ప్రసాదంగా పంచాలి. పంచిన తర్వాత ఇలాగా మనకి ఏది వీలుంటే అది అలా చీరలు కానివ్వండి, జాకెట్లు కానివ్వండి, ఇలాగ మనము ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడా పంచిపెట్టాలి. ఇలాగా తీర్థ ప్రసాదాలన్నీ కూడా అందరికీ పంచిన తర్వాత ఆ నైవేద్యంగా పెట్టినటువంటి అమ్మవారి ప్రసాదాన్ని వాళ్ళే ఆరగించి వరలక్ష్మి దేవతని యొక్క కృపా కటాక్షాలను పొందాలి. సో ఇలాగ నేను ప్రశాంతంగా పూజను ముగించుకున్నాను. తాంబూలాలన్నీ కూడా అందించాను. అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలాగ నేను ప్రశాంతంగా వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఊర్లో జరుపుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా వీలున్న వాళ్ళైతే వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి ప్రయత్నించండి. భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. అలాగా మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.